ఈమె పేరు ముత్యాలమ్మ గారు. ఈమెకి వెన్ను బాధ ఉన్నదట. సరేనని చెప్పేసి నరసరావుపేట వెళ్ళి అక్కడ చూపించుకుంటే 15,000 ఆ టెస్టులకు అయ్యాయి. చాలా సమస్య ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత మార్కాపురంలో చూపించుకున్నారు. అక్కడ కూడా అంతే సమస్య ఉంది, 4 లక్షలు తెచ్చుకో, ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి వైద్యుల మాట. అంత ధనం, అంత స్తోమత నాకైతే లేదు. పైగా వెన్నుకి ఆపరేషన్ చేయించుకుంటే అది సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇక జీవితాంతం ఏ పని చేయడానికి కుదరదు. అలాంటి పరిస్థితుల్లో దేవునిపై ఆధారపడతానని చెప్పేసి ఈ సహోదరి విశ్వాసంతో 2 సార్లు Addada స్వస్థశాలకు వచ్చారు. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. మరి దేవుడు నాకున్నటువంటి ఆ నొప్పి, బాధ అన్నీ దూరం చేశాడు. నేను కష్టపడి పనిచేసుకుంటున్నాను. మరలా నేను హాస్పిటల్ మెట్లు ఎక్కలేదు. దేవుడు అద్భుత రీతిగా ఈ స్థలానికి వచ్చిన తర్వాత నన్ను స్వస్థపరిచాడు అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.
ఈ సహోదరి పేరు జ్యోతి. ఈమె చాబోలు నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, వీళ్ళ భర్తకి గత 3 సంవత్సరాల క్రితం చేస్తున్న పనిలో ఉండగా పడిపోవడం వల్ల సట్ట దగ్గర బోన్ ఇరిగిపోయిందట. అలాంటి సమయంలో హాస్పిటల్కి వెళితే నడుము దగ్గర రాడ్డు వేయడం జరిగింది. ఆ రాడ్డు వేసిన చోట ఇన్ఫెక్షన్ అయిపోయి చీము కారుతూ ఉందట. అలాంటి సమయంలో చాలా మందులు వాడారు, తగ్గడం లేదు. చాలామంది డాక్టర్లకు చూపించారు కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అంజూరు పండుగకి వెళ్ళమ్మా, దైవజనుడు ప్రార్థన చేయగా దేవుడు నీ భర్తను బాగు చేస్తాడని చెప్పేసి ఎవరో చెప్పగా విని ఈమె విశ్వాసంతో ఈ నంద్యాల పట్టణంలో నిర్వహించబడుతున్న అంజూరు పండుగకి క్రమం తప్పకుండా వస్తూ ఉందట. ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ప్రార్థనా తైలాన్ని, అభిషేక వస్త్రాన్ని, అదేవిధంగా ద్రాక్ష రసాన్ని కూడా ప్రార్థించిన అంజూర ఫలాన్ని వాళ్ళ భర్తకి ఇస్తూ ఉంది. విశ్వాసంతో ఆ కుమారుడు కూడా తింటూ ఉన్నాడు, వాటిని అప్లై చేసుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అభిషేక వస్త్రాన్ని ఇన్ఫెక్షన్ అయిన గాయం మీద పెట్టి ప్రార్థన చేస్తూ ఉండేదట. దేవుడు నా భర్తను బాగు చేశాడు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ ఇన్ఫెక్షన్ వచ్చిన చోట చీము కారుతూ ఉంటుందట. అలాంటిది ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా నా భర్త గాయం మానిపోయింది, ఎలాంటి చీము రావట్లేదు, ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెబుతున్నారు. వీళ్ళ పట్ల దేవుడు చేసిన ఈ కార్యాలను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
వీరికి 8 ఏళ్ల క్రితం గుండెకి సమస్య వస్తే స్టంట్ వేశారట. మరలా ఇంకొక స్టంట్ కూడా వేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు వైద్యులు. గుండె నుండి తలకు వెళ్ళేటువంటి ఆ యొక్క నరానికి రక్త ప్రసరణ సరిగ్గా జరగడం లేదు, అందువల్ల సమస్య ఏమి ఎదుర్కొంటూ ఉన్నదట. ఈమెకున్న అనారోగ్య పరిస్థితి దృష్ట్యా నీవు బిందెడు నీళ్లు కూడా మోయటానికి లేదు, పనులకు వెళ్ళటానికి లేదు, ఎండలో తిరిగితే కుదరదు, నీ ప్రాణానికి ఆపద ఉన్నది అని చెప్పేసి వైద్యులు చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి ఈ యొక్క నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు విశ్వాసంతో వస్తూ పాల్ బోయాజయ్య గారి చేత ప్రార్థన చేయించుకుని తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన విశ్వాసంతో ఆ యొక్క అంజూర ఫలాన్ని తినడం జరిగింది. ఎప్పుడైతే వీరు తీర్మానంతో వచ్చి ఉన్నారో 7 నెలల ఈ క్రమంలో ఈమె ఆరోగ్యాన్ని పూర్తిగా దేవుడు కుదుటపరిచారు. ఇప్పుడు నరానికి రక్త ప్రసరణ ఏదైతే ఇదివరకు జరగక బాధపడుతూ ఉండేదో ఆ యొక్క ప్రాబ్లం నుంచి విడుదల పొందుకున్నారు. స్టంట్ వేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పి వైద్యులు చెప్పారు. దేవుడిచ్చిన స్వస్థతను బట్టి రోజు కూడా పొలం పనులకు వెళ్తున్నాను, ఎండలో పని చేసుకుంటున్నాను, నాకు ఏ బాధ లేకుండా దేవుడు చురుకైన ఆరోగ్యంతో నింపి ఉన్నాడు. గతంలో నా భర్త అయితే త్రాగేవాడు. ఈ ఆరాధనలో పాల్గొనడం మొదలుపెట్టిన తర్వాత తైలం తీసుకుని వెళ్ళి నా ఇంటి చుట్టూ పోసుకోగా దేవుని దయలో నా భర్త త్రాగుడు మానేశాడు. ఈ రోజున మేము కుటుంబం అంతా కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, క్షేమంగా ఉన్నామని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు లక్ష్మీదేవి గారు. దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో జూలై 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో జూలై 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూలై 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
నంద్యాలలో జూలై 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో జూలై 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో జూలై 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూలై 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో జూలై 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో జూలై 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో జూలై 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో జూలై 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో జూలై 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జూలై 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, Rajahmundry.
అనంతపురంలో జూలై 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.